హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మా చిన్న బాబు బర్త్డే అండి. మా పెద్ద మావయ్య గారు, మా పెద్ద అత్తయ్య గారు. ఆయనకి ఫొటోస్ అంటే ఇష్టం కాదు, కానీ అప్పుడప్పుడు నేను తీసేస్తూ ఉంటాను. మా పెద్ద అత్తయ్య గారు అన్నిటిలోని మాకు సపోర్టివ్గా ఉంటారు. సో మా బాబు బర్త్డే యాక్చువల్లీ మేము మా పెద్ద బాబు బర్త్డే ఇప్పటి వరకు చేయలేదండి. వాడికి 4 ఇయర్స్ వచ్చినాయి. ఎందుకంటే వాడు కొంచెం ఫిట్స్తో సఫర్ అవుతున్నాడు. వాడికి ఇంకా మాట నడక ఇంకా రాలేదండి. సో ఆ డిప్రెషన్లో ఉన్నాం మేము. సో అందుకనే వాడికి ఇప్పటి వరకు బర్త్డేస్ చేయలేదు. అంటే చేసాము, కానీ టెంపుల్లోకి వెళ్ళి అన్నదానం చేయించడం, టెంపుల్లో పూజ చేయించడం, ఇంటికి తీసుకొచ్చేయడం అలా జరిగింది. మా చిన్న బాబు బర్త్డే కూడా చేయలేదండి. ఫస్ట్ బర్త్డే కూడా చేయలేదు వీడికి. సెకండ్ బర్త్డేకి చేస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే వాడి గురించి వీడి సంతోషాన్ని మనం ఆపకూడదనేసి నాకు అనిపించింది. సో మా వారికి చెప్తే సరే నీ ఇష్టం అన్నారు. సో ఆ రోజు వాడికి మా వారు ముందు రోజు చాలా రకాల డ్రెస్సులు, బొమ్మలు అన్నీ తెచ్చారండి. యాక్చువల్లీ నాకు కేక్ కటింగ్ కూడా వద్దన్నారు. అయితే నేను అడిగాను. అడిగినందుకు నాకు కేక్ కూడా సర్ప్రైజ్ చేశారు. యాక్చువల్లీ కేక్ తీసుకురారేమో అనుకున్నాను, కానీ కేక్ తీసుకొచ్చారు. చూడండి మా వాడికి ఎన్ని గిఫ్ట్లు తీసుకొచ్చారో, బొమ్మలు, కిలక్కాయి, గద, ఆంజనేయ గద, అలాగే water balloons guns, water bubble guns ఉంటాయి కదండి, అవి. వాడి ఆనందం చూడాలి. అలాగే వాడికి లాలీపాప్, చాక్లెట్స్ అండ్ చాలా రకాల గిఫ్ట్స్ తెచ్చారు. అన్ని వెరైటీస్ తెస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత బాగా చేస్తారని కూడా నేను అనుకోలేదు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అలాగే వాడికి కంప్యూటర్ టైప్లోని ఇట్లా బటన్స్ నొక్కితే మనకి రింగ్స్ లాగా ఉండి అవి వెళ్తూ ఉంటాయి చూడండి, అలాంటివి. ఆ రోజు ఏం చేసామంటే మేము వాటర్ బబుల్ గన్స్ ఉంటాయి కదండి, అవి వాడిని అంటే వీళ్ళ మా పిల్లలిద్దరూ చిన్నవాళ్ళు కాబట్టి అంగన్వాడీ స్కూల్కి పంపిస్తున్నాము. అక్కడున్న కిడ్స్కి వాటర్ బబుల్ గన్స్ అన్నీ పంచాము. వాటితో పాటు రెండేసి లాలీపాప్స్ కూడా పంచామండి. పిల్లలందరూ అయితే చాలా ఎగ్జైటింగ్గా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మాకు చాలా ఆనందం అనిపించింది. మా చిన్నపిల్లోడి బర్త్డేకి, ఫస్ట్ బర్త్డేకి మేము బాబా గుళ్ళో అన్నదానం చేసామండి. సో సెకండ్ బర్త్డేకి ఇలా పిల్లలతో సెలబ్రేట్ చేద్దామని అనిపించింది నాకు.
అలా చేసాము. పిల్లలు చూసారా, చాలా సంతోషంగా అన్నీ చూసుకుంటున్నారు. అందరికీ వచ్చినాయి అంటా చెప్తున్నారు. అలాగే చాక్లెట్స్ కూడా పంచారు మా వారు. మా చిన్నోడైతే చాలా ఏడ్చేసాడండి ఆ రోజు స్కూల్లో, ఎందుకో తెలియదు. మార్నింగ్ లేపి సున్నిపిండి పెట్టి స్నానం చేయించి కొత్త బట్టలు వేసి గుడికి పంపించాను. వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా గబగబా స్కూల్కి, మళ్ళీ పిల్లలు ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళిపోతారు ఇంటికి అనేసి స్కూల్కి పంపించి ఇవన్నీ పనిచేసాము. ఎంత హ్యాపీగా తీసుకుంటున్నారో చూడండి పిల్లలందరూ కూడా. పిల్లలకి ఏమన్నా ఆటవి కొనిస్తే చాలండి, వాళ్ళకి ఏం అక్కర్లేదు, తిని వాళ్ళకి నచ్చినవి చాలు. అలాగే ఆయమ్మ కూడా అడిగి తీసుకున్నారు. వాళ్ళ మనవడు ఉన్నాడంట ఇంటి దగ్గర, మాకు కూడా ఇవ్వండి అనేసి అంటే ఆయమ్మకు కూడా ఇచ్చారు మా వారు. నెక్స్ట్ అందరూ బాయ్ చెప్తున్నారండి. పని చేసి ఇంకా రిటర్న్ వచ్చేసాము ఇంటికి. ఈవినింగ్ ఇంకా కేక్ కటింగ్. అసలు ఈవినింగ్ ఎంత కేక్ కటింగ్ ఎంత హ్యాపీగా జరిగిద్దని నేను అనుకోలేదు. మా వదిన వాళ్ళని, మా ఆడపడుచు వాళ్ళని, మా అత్తయ్య గారు వాళ్ళని అందరినీ పిలిచాము. పిలిచి మా పెద్ద బాబుకి కూడా ఇప్పటి వరకు కేక్ కటింగ్ చేయించలేదు కాబట్టి వాడి చేత కూడా చేయిస్తున్నాము. ఇదిగోండి రెడ్ టీషర్ట్లో ఉన్నాడు వాడు, మా మేనల్లుడు, మా ఆడపడుచు వాళ్ళ బాబు. వాళ్ళ ముగ్గురితో పట్టుకొని కేక్ కటింగ్ చేపిస్తున్నాను. సేమ్ అదే టైంలో బ్యాక్గ్రౌండ్ చూసారా, హ్యాపీ బర్త్డే అని భలే వచ్చింది. అసలు ఎంత బాగా జరిగిద్దని నేనైతే అనుకోలేదు. మా వారు మా బాబుకి ఇంకొక గిఫ్ట్ కూడా ఇచ్చారండి. గోల్డ్ రింగ్ కొన్నారు. అసలు గోల్డ్ రింగ్ కొంటారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ గోల్డ్ రింగ్ కూడా కొన్నారు. ఇవి మా అత్తయ్య గారండి, మా వారి ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, వాళ్ళ బాబు, మా నైబర్, మా నైబర్స్ వీళ్ళు, మా వారి ఫ్రెండ్స్, మా పెద్ద అత్తయ్య గారు, మా చిన్న అత్తయ్య గారు. ఇవన్నీ లాస్ట్లో క్లిప్స్ తీసుకున్న. కేక్ అయితే నాకు భలే నచ్చిందండి. డిజైన్ చాలా బాగుంది, కేక్ కూడా చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మా బాబుని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మా పెద్ద బాబుకి, మా చిన్న బాబుకి ఇద్దరికి ఉండాలి. అలాగే నా youtube ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి. లైక్స్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్నివ్వండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్రజెంట్ ఇద్దరు చిన్నపిల్లలు కావడం వల్ల లాంగ్ వీడియోస్కి అప్లోడ్ చేయడానికి టైం సరిపోవట్లేదు.
Thanks for మా మావయ్య గారు, మా అత్తయ్య గారు అండి. Thanks for watching my channel. Thank you.